బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. నమో నమో భవతి జాయమానో నాం కేతర్ధస నైత్యగ్రేः అత్యమిత్యగ్రేः భాగం దేవేభ్యో ప్రదధాధ్యాయన్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
పురనివాసాయ ఖాద్రి లక్ష్మీ నారసింహాయ మంగళం. ఎన్నో మంచి పనులతో, మంచి కార్యాలతో ఆ యొక్క 2023 సంవత్సరాన్ని పూర్తి చేసుకోబోతున్నాము. 2024 ఇంకా అత్యున్నత ఉత్సాహంతో మంచి మంచి కార్యక్రమాలతో ఆ యొక్క శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహంతో మనందరూ జరుపుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు సిద్ధారెడ్డి సార్ వారు స్వయంగా వచ్చి అందరూ కూడా ఖాద్రి క్షేత్రంలో ఉండేటువంటి ఆ యొక్క ప్రజలు మరియు స్వామివారి యొక్క భక్తులందరికీ కూడా 2024 అత్యంత శుభప్రదంగా దిగ్విజయంగా జరగాలని ఆ యొక్క శుభ సంకల్పంతో స్వామివారి యొక్క ఆశీర్వాదాలతో ఈ రోజున నూతన క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క
పాలక మండలి సమక్షంలో ప్రారంభించడం జరిగింది. మరి రాబోయే నూతన సంవత్సరంలో కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ దేవుని కృపతో మంచి వర్షాలు పండి రైతాంగమంతా కూడా గడిచిన 5 సంవత్సరాలుగా ఏ విధంగా అయితే సంతోషంగా ఉన్నారో అదేవిధంగా రాబోయే సంవత్సరంలో కూడా మంచి వర్షాలతో పాడి పంటలతో ఈ ప్రాంతమంతా కూడా సమృద్ధిగా ఉండాలని శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహ స్వామి వారి కృప అందరిపైన కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
దేవస్థానం చెందినటువంటి 2024 సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులంతా కూడా ఈ యొక్క స్వామివారి క్యాలెండర్ని తీసుకొని ఈ దేవస్థానంలో ఏవైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా వివరంగా ఆ క్యాలెండర్స్లో మెన్షన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఫాలో అవుతూ ఎప్పుడు ఏ ఉత్సవం ఉంది, ఎప్పుడు ఏ కార్యక్రమం ఉంది, ఎప్పుడు కళ్యాణం స్వామివారి ఉంది, ఎప్పుడు స్వాతి నక్షత్రం రోజు ఎప్పుడు ఉంది అనే వివరాలన్నీ కూడా ఆ యొక్క క్యాలెండర్లో పొందుపరచడం జరిగింది.
భక్తులంతా కూడా ఈ స్వామివారి క్యాలెండర్ని దగ్గర ఉంచుకొని స్వామివారి యొక్క అన్ని కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ నెల 23వ తారీఖు ముక్కోటి ఏకాదశి కార్యక్రమం జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. ఉదయం 2:30 నుంచి స్వామివారి యొక్క దర్శనానికి ఏర్పాట్లు చేస్తున్నాము. భక్తులంతా కూడా స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి ఆశీర్వాదం తీసుకొని స్వామివారి ప్రసాదాలు అవన్నీ కూడా తీసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము.